అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే నా దగ్గర ఉన్న rings collectionని మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాకేంటంటే రెగ్యులర్గా rings పెట్టుకునే అలవాటు అయితే లేదు. అంటే నాకెందుకు అంత కంఫర్ట్ అనిపించదు అనమాట rings పెట్టుకోవడం అనేది. అసలు ఒక్క ring కూడా పెట్టుకోను అనమాట ఇంట్లో. అందుకే ఏంటంటే కొంచెం సెలెక్టెడ్గా ఫంక్షన్స్కి వాటికి పనికి వచ్చేట్టు మాత్రమే తీసుకుంటాను. అవి కూడా అన్ని మెటల్స్లో ఉన్నాయన్నమాట. పంచలోహాలు, బ్రాస్, 1 గ్రాము సిల్వరు, అలా గోల్డ్, అలా అన్ని రకాలైతే ఉన్నాయి నా కలెక్షన్లో. మీకు చూపించేస్తాను రండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ ఫ్యాన్సీ పార్టీ వేర్ ringతో అయితే మొదలు పెడదాం అనమాట. ఇది చూసారా, ఇదైతే చాలా పెద్దగా అనిపిస్తుంది కదా. అంటే ఇది పార్టీ వేర్ది అనమాట. ఇది ఇట్లాగా రెగ్యులర్గా పెట్టుకున్నా కూడా అంత లుక్ రాదు కదా. ఇది అయినా కూడా నేను పెట్టుకోను ఇలాంటివి. ఇంత పెద్దవైతే నేను అస్సలు ప్రిఫర్ చేయను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవేంటంటే మా పిల్లలు వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ మీద, లెహెంగాస్ మీద, అలా ఫంక్షన్స్ అప్పుడు అది పెట్టుకోవడానికని వాళ్ళు తెచ్చుకున్నారనమాట. కానీ ఇదైతే ఫ్యాన్సీ రింగే, కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే పిల్లలు పెట్టుకుంటే వాళ్ళకి ఇంకా అదొక్కటి పెట్టుకుంటే చాలు అనమాట, ఏమన్నా పార్టీస్కి అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి సెట్గా తీసుకున్నాను అనమాట. జడో కుందన్ ఉంటాయి కదా, ఆ టైపు కుందన్స్ సెట్ అనమాట. ఇది స్టడ్స్ అలాగే ring రెండు కలిపి తీసుకున్నాను అనమాట. అంటే ఎక్కువ మనకి నెక్ పీసెస్ కూడా ఈ కాంబినేషనే ఉంటుంది కదా, కెంపులు పచ్చలు కాంబినేషను. అందుకని అలాంటివి ఏదైనా పెట్టుకున్నప్పుడు ఇవి యూజ్ అవుతాయని ఇలా తీసుకున్నాను. ఇదైతే అడ్జస్టబుల్గా కూడా ఉందన్నమాట ring అయితే. అదిను నా వేలుకి అంత పెద్దగా కూడా అనిపించదు, పెట్టుకుంటే కొంచెం మామూలుగానే అనిపిస్తుంది. కాబట్టి నేను బాగానే యూజ్ చేస్తాను దీన్ని ఎక్కువగా. మనకు ఆడుగా అనిపించినప్పుడు అవి పెట్టుకోవాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా. మన పర్సనాలిటీకి తగ్గట్టుగా పెట్టుకుంటేనే బాగుంటాయి ఇవైతే. ఏవైనా నెక్ పీసెస్ అయినా స్టడ్స్ అయినా ఏదైనా మన పర్సనాలిటీని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట అని నేను అనుకుంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక ఫ్యాన్సీ రింగు. ఇది ముత్యాలు అలాగే సీజెడ్స్ వచ్చిందనమాట. ఇదిగోండి చూసినట్టయితే ఇది కూడా చాలా పెద్దగానే అనిపిస్తుంది. ఇది కూడా నేను యూస్ చేయను అనమాట. ఇది కూడా ఇది ఈ రెండు ఒకటే సైజులో ఉంటాయి అన్నమాట, బాగా పెద్దగా అనిపిస్తాయి. ఇలాంటివి పెట్టుకుంటే ఏంటంటే ఇంకా మెడలో ఏం వేసుకోకపోయినా కూడా చెవులకు కొంచెం పెద్దవి పెట్టేసుకొని ఇవి పెట్టుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి పెట్టుకుంటే నా వేలుకైతే చాలా పెద్దగా అనిపిస్తుంది అనుకోండి, అందుకే నేను యూజ్ చేయను ఇది. కానీ బాగుంటుంది అన్నమాట, పార్టీ వేర్గా అయితే చాలా బాగుంటుంది ఇది. ఇది ఒక ring అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ స్టోన్ స్టోర్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకున్నాను అనమాట. ఇది డైమండ్ రింగ్. ఇదేంటంటే కెంపులు డైమండ్స్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇది షేప్ చూసినట్టయితే టెట్రాయాంగిల్ లాగా ఉంది కదా, కానీ ఇవి మూడు ఫ్లవర్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఏడు రాళ్ళ కమ్మలు అంటారే ఆ టైప్లో ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫ్లవరు అలా వచ్చి మధ్యలో డైమండ్స్ వచ్చినాయి. ఇది బ్లూ స్టోన్ స్టోర్లో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎక్కువ ఇవి కాంబినేషన్సే ఉంటాయి కదా నెక్ పీసెస్ అవి కూడా, అలాంటప్పుడు ఇది పెట్టుకున్నట్టయితే కాంబినేషన్గా చాలా బాగుంటుంది అనమాట. దీంతో అంటే ఇది ఎక్కువ నేను ఫంక్షన్ వేర్గానే యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది షైనింగ్ కానీ, అది మధ్యలో ఇట్లా డైమండ్స్ రావడం వల్ల ఇంకా బాగా షైన్ అవుతా చాలా బాగుంటాయి అన్నమాట ఇది. ఇంకా అలాగే ఇదైతే ఇది 24 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ring అనమాట. ఇది చూసారంటే పైన ఒక సీజెడ్, కింద ఇట్లా ఒక సీజెడ్ లాగా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పట్లో ఇది 1.5 గ్రాము అలా ఉంటుంది అనుకుంటాను. అసలు 1000 లోపే అయిందనమాట అప్పుడైతే. ఇప్పుడు చూసినట్టయితే 1 గ్రామే 8000 పైన ఉంది కదా. ఇట్లాంటివి మనం ఎప్పుడో కొనుక్కొని అలా ఉంచుకొని ఉంటాం కదా, ఇలాంటివి చూసినట్టయితే ఇప్పుడు మనకు చాలా అపురూపంగా అనిపిస్తాయి కదా. ఎందుకంటే ఇప్పుడు కొనాలంటే ఇది 8000 10,000 లేనిదే రాదు 1 గ్రామ్ అయినా కూడాను. అందుకని ఆ పాత మధురాల్లాగా వాటిని అలాగే చూసుకుంటూ మనం మురిసిపోతూ ఉంటాం అన్నమాట అప్పుడప్పుడు. ఇంకా నెక్స్ట్ ఇదైతే ఇది 3 వరుసలు వచ్చిందనమాట. అంటే ఇట్లా రౌండ్గానే ఉంటుంది, 3 వరుసలు సీజెట్స్తో వస్తుంది అనమాట ఈ ring అయితే. ఇది అడ్జస్టబుల్ అనమాట, కొంచెం లావుగా ఉన్న వేలికైనా సన్నగా ఉన్న వేలికైనా సరే పట్టేట్టుగా ఉంటుంది ఈ రింగు. ఇది వచ్చేసి బ్రాస్ అనమాట.
ఇది మెటల్, బ్రాస్ మెటల్ది, కానీ 3 ఇయర్స్ అలాగైంది కానీ అస్సలు షైనింగ్ తగ్గలేదు, చాలా బాగుంటుంది. అంటే ఇవి అప్పుడప్పుడు యూజ్ చేస్తాం కదా, యూజ్ చేశాక మళ్ళీ చక్కగా మళ్ళీ భద్రపరుచుకుంటాం కాబట్టి జాగ్రత్తగా అసలు వీటి షైనింగ్ తగ్గడం కానీ ఏమి లేదనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. వీటన్నిటిని నేను మీకు మళ్ళీ క్లోజప్లో ఒకసారి చూపిస్తాను. ఇంకా అలాగే ఇంకా ఇదైతే ఇవి సెట్గా తీసుకున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి కుందన్స్ ఉంటాయి కదా, అలాగా సెట్గా తీసుకున్నాను అనమాట. రింగు, స్టడ్స్ ఇలా వచ్చినాయి అన్నమాట. కుందన్స్, వైట్ కుందన్స్ వచ్చి మధ్యలో వచ్చి పింక్ కార్వింగ్ స్టోన్ వచ్చింది. వీటికి పెట్టుకుంటే కూడా చాలా లుక్ బాగుంటుంది, కొంచెం హెవీగా కూడా అనిపిస్తాయి అన్నమాట. ఫంక్షన్స్కి అది పెట్టుకున్నప్పుడు ఇవి పెట్టుకొని ఆ రింగ్ పెట్టుకుంటే నెక్ పీస్ సింపుల్గా వేసుకున్నా కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా బ్రాసే అనమాట. ఇప్పుడు ఈ కుషాల్స్ అవి అంటారు కదా స్టోరు, అక్కడ తీసుకున్నాను అనమాట ఇదైతే. వాటిల్లో కూడా కుషాల్స్లో చాలా బాగుంటాయి అన్నమాట. అంటే అసలు కలర్ ఫేడ్ అవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవు. ఏదైనా రిపేర్ ఉన్నా మనము బిల్లు ఉంచుకుంటే వాళ్ళు చేసిస్తారనమాట. ఎందుకంటే చాలా బాగుంటుంది ఇది, ఎందుకంటే ఇది నాకు సెట్ అయినట్టు తీసుకున్నాను. ఇది కూడా అడ్జస్టబులే, ఇది కూడా ఇట్లాగా ఉంటుంది అనమాట, అడ్జస్టబుల్గా ఉంటుంది అనమాట. ఇది కూడా అంటే ఏ సైజు వేలుకైనా పట్టేట్టుగా అలా తీసుకున్నాను. rings అవి తీసుకునేటప్పుడైతే మనము జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, ఇది బ్యాక్ సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అది మరీ అల్కాగా అంటే పల్చగా ఉండేట్టు కాకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండేట్టు చూసే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ మధ్య మా అమ్మాయి ఒక వంకి ఉంగరం తీసుకుంటే అదేమైంది, తీసుకున్న నెల కూడా కాకముందే అది రెగ్యులర్ యూస్గానే తీసుకుంది. అది నెల రోజులు కూడా అవ్వలేదనమాట, అప్పుడే ఆ జాయింట్ ఊడిపోయింది అనమాట. అంటే కొంచెం పల్చగానే ఉంది, తీసుకునేటప్పుడే అనుకున్నాము పల్చగుందని, కానీ జాయింట్ అయితే ఊడిపోయింది. దాన్ని అతుకు వేయించడానికి తీసుకెళ్తే 1000 రూపీస్ అడిగారు అనమాట దాన్ని అతుకు వేయడానికి. ఎందుకనంటే అది అతుకు వేయాలంటే మిల్లీస్లో ఎంతో గోల్డ్ పెట్టాలంట. ఇంకా ఇప్పుడు కాస్ట్ని బట్టి ఏంటంటే ఇంకా అంత అవుతుందనేసి అంత తీసుకున్నారనమాట అది అతుకు వేయడానికి. చూసారా, మనము అలాగా స్ట్రాంగ్గా లేకుండా తీసుకుంటే మనకే ఎంతో నష్టం అనమాట. మనం మళ్ళీ అది పొద్దుస్తమానము ఊడిపోతుంటే ఆ జాయింట్ ఊడినప్పుడల్లా అతికేయించినప్పుడల్లా మనం 1000 రూపీస్ పెట్టాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని ఎప్పుడైనా సరే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఇటువంటి చిన్న చిన్న వస్తువులు ఆ పర్వాలేదులే ఏముందన్నట్టు తీసుకోకుండా కొంచెం స్ట్రాంగ్ అయితే చూసి తీసుకోవాలి. స్టడ్స్ అయినా సరే ఇట్లాంటి ఉంగరాలైనా, ఎందుకంటే ఈ చిన్న చిన్న వాటిని రిపేర్లకే చాలా అవుతాయి. అదొకటి మనం జాగ్రత్తగా గమనించాలన్నమాట ఏమైనా తీసుకునేటప్పుడు. ఇప్పటి రేటును బట్టి మరీ మనం జాగ్రత్తగా ఆచితూచి అయితే అడుగు వేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది స్పైరల్ rings అంటారు కదా, అంటే ఇట్లాగా నాలుగైదు చుట్లు చుట్లులాగా వస్తాయి కదా, అదనమాట. ఇదైతే 3 చుట్లు ఉంది. ఇది ఈ రింగు ఇలాగా ఫ్లవర్ మోడల్లో ఉంటాయి అన్నమాట. 3 పైన కింద వచ్చి పింక్ స్టోన్స్ వచ్చినాయి, మధ్యలో ఫ్లవర్కి ఏమో గ్రీన్ స్టోన్ వచ్చింది అనమాట. చాలా చిన్న స్టోన్స్ అనమాట ఇవైతే. ఇది అరౌండ్ ఒక 3 to 4 grams దాకా పడింది అనుకుంటా, కానీ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. నేనైతే చూసే ఇంకా ఇప్పుడు చూపించబోయే ring అయితే ఇది వరకు వీడియోలో నేను చూపించాను. ఇది ఖజానాలో స్కీమ్ కట్టి తీసుకున్నానని చూపించాను కదా, డైమండ్ రింగ్ అదనమాట. ఇది కొంచెం ఫ్లవర్ షేప్లోనే ఉంటుందన్నమాట. ఇది కూడా ఏంటంటే మనము అప్పుడప్పుడు చక్కగా మామూలుగా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే ఫంక్షన్ వేరుగా కాకపోయినా ఇలా కూడా చేతికి ఉంచేసుకున్నా కూడా ఏం కాదు. ఇవైతే షైనింగ్ పోవడం అదేం ఉండదు కదా డైమండ్స్. ఇదిగోండి, ఇది ఫ్లవర్ లాగే ఉంటుంది అనమాట. చిన్న ఫ్లవర్ లాగా వచ్చి చక్కగా బాగా షైన్ అవుతా బాగుంటుంది అనమాట చూడ్డానికి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఒక ఓవెల్ షేప్లో ఉన్న ring అనమాట. ఇది మధ్యలో ఫ్లవర్ మోడల్ ఉంటుంది, లోపల వచ్చేసి ఫ్లవర్ షేప్ ఉంటుంది, దానికి ఇట్లా కెంపు వస్తుంది అనమాట. కొంచెం పెద్దది కెంపు వచ్చింది సైజు. అలాగే ఈ చుట్టూ సీజర్స్ వచ్చినాయి అనమాట. ఓవెల్ షేప్లో ఉంటుంది అనమాట ఈ ring అయితే. ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇది నేను యూజ్ చేయను, ఇది మా పిల్లలు యూజ్ చేస్తారనమాట. ఇది అరౌండ్ 6 గ్రామ్స్ అలా ఉంటుంది. ఇది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇదైతే చెప్పాను కదండి, మనం చూసే తీసుకోవాలన్నమాట. స్ట్రాంగ్గా ఉండి అంటే ఉంటే బాగుంటుంది. అది స్టోన్స్ కూడా చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి స్టోన్స్ కూడా ఊడిపోయి ఉంటాయి. మనం తీసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి తీసుకోవాలి షాప్స్లో.
మనం హడావుల్లో ఒక్కోసారి స్టోన్ ఊడిందా లేదా ఉందా అనేసి చూసుకోం కదా, అలా కూడా జరుగుతుంటాయి అన్నమాట. ఇదైతే బాగుంటుంది. ఇది కూడా ఏదైనా మంచి పెద్ద నెక్ పీస్లు అవి పెట్టుకున్నప్పుడు ఇలా బాగుంటుంది అనమాట, అంత సెట్గా పెట్టుకుంటే. ఇది ఒక ring అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక రింగు, ఇప్పుడు ఇది కూడా బ్లూ స్టోన్లో తీసుకున్నాను అనమాట. బ్లూ స్టోన్ స్టోర్లో తీసుకున్న ring అనమాట. ఇదైతే అన్ని వేళకి మనము యూజ్ చేసే విధంగా ఉంటుంది అనమాట ఈ ring అయితే. అదేంటో చూసేద్దామా ఇప్పుడు. ఇదైతే ఏంటంటే నాకు చాలా రీజనబుల్గా కూడా అనిపించింది అనమాట. అంటే మీకు చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది. ఇది చూసేయండి, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. అంటే ఇది ring అంటే మనకి ఇలాగ రౌండ్గా అట్లా కాకుండా చైన్ వస్తుంది అనమాట. కింద చైన్ వస్తుంది, దానికి ఒక బటన్ వస్తుంది అనమాట అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇదిగోండి ఈ బటన్ వస్తుంది. ఇది నేను వచ్చేసి ఇది కెంపులో తీసుకున్నాను అనమాట. ఇది కెంపు. అప్పుడు మేము చూసినప్పుడైతే బ్లూ స్టోన్ స్టోర్లో ఇదే మోడలు పింక్, అలాగే వైట్ స్టోను, గ్రీన్ స్టోను అలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. వీటిల్లోనే ఈ మోడల్లోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అవైలబుల్లో ఉన్నాయి అనుకుంటాను. మీకు కనుక ఎవరికైనా నచ్చినట్టయితే మీరు కావాలనుకుంటే చూసుకోవచ్చు అనమాట వెళ్ళి. ఇదిగోండి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం బటన్ తోటి. ఓన్లీ చైన్ ఉంటుంది అనమాట, అంతే. చుట్టూ చైనే వస్తుంది, కొంచెం చైన్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట ఇలాగా. దీన్ని మనము ఏ వేలికైనా సరే ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది అన్ని వేళకి పెట్టుకోవాలనుకుంటుంటారు కదా, అట్లాగే అన్నీ కొన్ని ఒక్కోసారి సరిపోవు కదా సైజులు, మనం అనుకున్న సైజు ఒక్కోసారి దొరకదు మనకు నచ్చిన వాటిలో. అలాంటప్పుడు ఇలాంటి ring తోటి మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారా, ఇది చిటికిన వేలకైనా సరే, బొటన వేలకైనా సరే, ఏదైనా సరే, లావుగా ఉన్న వేళ్ళైనా సన్నగా ఉన్న వేళ్ళైనా ఏదైనా చాలా ఈజీగా సెట్ అయిపోద్ది అనమాట. ఇదైతే ఇట్లాగా నాకు బాగా నచ్చింది అనమాట ఈ ఆప్షను, అందుకే చూడగానే తీసేసుకున్నాను. అదిను రేటు కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 10,000 లోపే అయింది అనుకుంటాను. అందుకే బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే రేటు కూడా కొంచెం ప్రైస్ రీజనబుల్గా ఉన్నప్పుడు మనం ఎక్కువ అట్రాక్ట్ అవుతాం కదా అది. కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, చైన్ కదా, అప్పుడప్పుడు ఆ బటన్ అది లూజ్ అయినా మన చేతి నుంచి ఊడి పడిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలన్నమాట దీన్ని పెట్టుకున్నప్పుడు.
ఇది ఈ ring అనమాట. ఇది చాలా నాకు బాగా నచ్చిన ring అనమాట ఇదైతే. ఇప్పుడైతే ఇంకా రకరకాల మోడల్స్ వస్తున్నాయి, చక్కగా ఇవి బర్డ్స్ లాగా అలాగా కూడా వస్తున్నాయి కదా. అవి కూడా నచ్చినట్టయితే మనము తీసుకోవచ్చు. మనకు కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తే తప్పకుండా మనం తీసుకోవచ్చు అనమాట. చూశారు కదండి, ఇదనమాట నా rings collection. మీకు నచ్చింది అనుకుంటాను. ఇదిగోండి ఒకసారి అయితే ఇలాగా దగ్గర నుంచి చూసేయండి క్లోజప్లో. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Have a nice day.